హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన కాయిన్స్ మాలని చాలా ఈజీగా చాలా అందంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ శ్రావణ మాసంలో మనం అమ్మవారిని ఎంతో అందంగా అలంకరించుకుంటాం కదండి. అందుకే నేను ఈరోజు అమ్మవారి కోసం ఈ కాయిన్స్ మాల అయితే రెడీ చేసుకుంటున్నాను. మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని చూపించబోతున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కాయిన్స్ మాల కోసం మనం కాయిన్స్ తీసుకోవాలి. ఏ కాయిన్స్ అయినా తీసుకోవచ్చండి. 1 రూపీ కాయిన్స్ అయినా, 5 రూపీస్ కాయిన్స్ అయినా, 2 రూపీస్ అయినా, 10 రూపీస్ కాయిన్స్ అయినా, ఇలా ఏ కాయిన్స్ అయినా తీసుకోవచ్చు. ముందు వీటన్నిటిని శుభ్రంగా కడిగి తర్వాత వీటిని ఒక క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకోవాలి. నేనైతే చిన్న సైజులో ఉన్న 1 రూపీ కాయిన్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు కాయిన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి కదండి. ఇంకా మాల అనేది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందు కాయిన్స్ మాల కోసం లాకెట్ అనేది రెడీ చేసుకుందాము. ఫస్ట్ ఇలాగా మిడిల్లో 1 కాయిన్ పెట్టుకొని చుట్టూ కాయిన్స్ పెట్టుకోవాలి. ఈ కాయిన్స్ మాల కోసం మనం ఎన్ని కాయిన్స్ అయినా తీసుకోవచ్చండి. పర్టికులర్గా ఎన్ని కాయిన్స్తోనే ఇది చేసుకోవాలని రూల్ ఏమీ లేదు. మనం ఎన్ని కాయిన్స్తో అయినా ఈ మాలను రెడీ చేసుకోవచ్చు. కింద లాకెట్ అనేది రెడీ అయిపోయింది కదండి. ఇంకా పైన అటు సైడు ఇటు సైడు పైకి కాయిన్స్ అనేది 1 by 1 పెట్టుకుంటూ రావాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒకటి తర్వాత ఒకటి పైకి పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ఎన్ని కాయిన్స్ అయినా మనం పెట్టుకోవచ్చు. ఇది కేవలం డబ్బుల ప్రదర్శన మాత్రమే కాదండి, దీని వెనుక కూడా ఒక చిన్న స్టోరీ కూడా ఉంది. ఒక్కొక్క కాయిన్ వెనుక ఉన్న భక్తి, ఆ అమ్మవారికి మనం చేస్తున్న శ్రద్ధను చూపించడానికి ఇది ఒక మార్గం అని చెప్పుకోవచ్చు. ఇంతకీ అమ్మవారికి ఈ కాయిన్స్ మాలంటే ఎందుకు ఇంత ఇష్టం అనుకుంటున్నారా? ఇది మనం సంపాదించిన రూపాయి నుండి కొంత భాగం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించినట్లు. అందుకే ఆ త్యాగం ఆ అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది. ఇలా అన్ని కాయిన్స్ పెట్టుకున్నాక పైనుంచి కాయిన్స్ అనేవి కదలకుండా ఈ విధంగా ప్లాస్టర్ అనేది వేసుకోవాలి. ప్లాస్టర్ వేసుకున్న తర్వాత కాయిన్స్ మాలని తిప్పి వీటికి పసుపు కుంకుమతో బొట్లు అనేవి పెట్టుకోవాలి. ఈ కాయిన్స్ మాలని ముఖ్యంగా శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతం, నవరాత్రులు, లక్ష్మీ పూజలు వంటి ప్రత్యేకమైన పూజా సందర్భాల్లో వాడతారు. కొందరు ప్రతి శుక్రవారం పూజకు ముందు కూడా ఈ మాలను అనేది వేస్తారు. ఆ అమ్మవారి ఆశీస్సులు పొందాలంటే కోట్ల రూపాయలు అవసరం లేదండి. ఒక చిన్న నాణెం ఒకటి కూడా మన భక్తి చూపించగలదు. ఇది మన మనసులోని నిజమైన నమ్మకాన్ని అలాగే భక్తిని తెలియచేసే ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. ఈ విధంగా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకున్న తర్వాత 2-వే ప్లాస్టర్ ఉంటుంది కదా, దానితో అమ్మవారి ఫోటోకి అంటిస్తే చూడటానికి చాలా చక్కగా చాలా అందంగా కనిపిస్తారు ఆ అమ్మవారు. మీరు కూడా ఈ శ్రావణ మాసంలో లేదా వచ్చే పూజలో ఒక చిన్న కాయిన్స్తో మాల తయారు చేసి ఆ అమ్మవారికి అర్పించారు అంటే ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉంటాయి.
ఇలాగే చేయాలి, ఈ విధంగా చేయాలి అని ఏముండదండి. మన మనసులో ఎలాంటి చెడు ఉద్దేశాలు లేకుండా మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని పూజించాము అంటే ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని భక్తి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.